2024 అసెంబ్లీ ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేయటము, లేకపోతే మూడు సామాజిక వర్గాలు ఒకే పార్టీ కూటమి పార్టీకి ఓటు వేయటం వల్ల, లేకపోతే ఈవీఎంల వినియోగం వల్ల ఎవరు ఊహించని ఫలితం వచ్చింది. ఎవరు పోల్ ఏజెన్సీలు కానీ పోల్ సర్వే ఏజెన్సీలు కానీ ఎవరు ఊహించలేదు. అటువంటి ఊహించని ఫలితం వచ్చింది. అయినా ఇలాంటి ఊహించని అసాధారణ ఫలితం మళ్ళీ రివర్స్ కాదని ఏమి భావించడానికి వీల్లేదండి. మనం ఉదాహరణకు ఒక ఉదాహరణ చెప్పుకుందాం. నంద్యాల ఉప ఎన్నిక జరిగింది కదా, 2017 ఆగస్టు 23న ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికలో పోటీ చాలా తీవ్రంగా జరిగింది. కానీ టీడీపీ ఘన విజయం సాధించి 27,000 ఓట్ల మెజారిటీతోటి అప్పట్లో అధికారంలో ఉన్న టీడీపీ ఘన విజయం సాధించింది. ఆ ఎన్నికల్లోనే ఆయన చెప్పాడు, నా దగ్గర 1,00,000 కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆ 1,00,000 కోట్ల రూపాయలు నేను ఓటరు కావాలంటే 5,000 రూపాయలు ఇవ్వగలను, కానీ అనేక అడ్డంకులు ఉన్నాయంటూ ఆయన చేసిన ప్రకటన చాలా మంది గుర్తుండే ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడిని బహిరంగంగా గురివేయాలని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్ర విమర్శ చేశారు. ఆ విమర్శలపై స్పందన, ప్రజల స్పందన కూడా తీవ్రంగానే ఉంది. అది అలాంటి ప్రకటన చేయాల్సి, మాట్లాడాల్సి ఉంది కాదని కూడా అప్పుడు ప్రజాభిప్రాయం వ్యక్తమైంది. ఇక అసలు విషయానికి వద్దాం. 27,000 మెజారిటీతో అధికార టీడీపీ పార్టీ గెలిచింది. 2 ఏళ్లలోపు ఏప్రిల్ 11, 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ 34,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. అంటే ఉప ఎన్నికల్లో విజయం కానీ, లేకపోతే ఎన్నికల్లో 2019లో వైసీపీ 151 సీట్లు గెలుపొందితే టీడీపీకి 23 పరిమితమైంది. మళ్ళీ ఈసారి ఎన్నికల్లో వైసీపీ 11 సీట్లకి పరిమితమైంది. అంటే పబ్లిక్ మూడ్ పెండ్యులం లాగా లోలకమంట కదా, అటు ఇటు అటు ఇటు ఊగిసలాడుతుంది. కూటమి ప్రభుత్వం చాలా అప్రతిష్ట పాలు కావటం వల్ల, వచ్చిన 9 నెలల కాలంలో చాలా అప్రతిష్ట పాలు కావటం వల్ల మళ్ళీ సమీప ఎన్నికల్లో ఎక్కడ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ కూటమి భయంకరమైన ఫలితాలను మూటగట్టుకోవాల్సి వస్తుందన్న ఊహాగానాలు జరుగుతున్నాయి. వైసీపీ 34,000 మెజారిటీతో గెలిచింది. అంటే ఏమి అర్థమైంది? నంద్యాల ఉప ఎన్నికల్లో 80 మంది ఎమ్మెల్యేలను మంత్రులను తిప్పి అక్కడ ఓటర్లకు రకరకాల తాయిలాలు ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపొందారు. అప్పుడు పేపర్లలో వచ్చిన వార్తలు ఏమిటంటే, కనీసం ఆ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందటానికి, ఉప ఎన్నికల్లో గెలుపొందటానికి దాదాపు 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అధికార పార్టీ అని ప్రచారం జరిగింది. ఎన్నికల ఫలితాలు వచ్చాక టీడీపీ గెలుస్తుందని అనుకోలేదు, బాబు చక్రం తిప్పాడు, ఇక రాష్ట్రమంతా నంద్యాల మోడలని బాబు చెప్పిన భగవద్గీత, అంటే ఈనాడు పత్రిక భగవద్గీత అంటాడు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, ఆ భగవద్గీత ఏం చెప్పిందంటే ఈనాడు తాటికాయంత అక్షరాలతో సంబరంగా రాసింది బాబు మ్యాజిక్, ఇదే బాబు మ్యాజిక్. అదే మరి 2024లో కూడా నిజానికి అది Babu magic, Pawan Kalyan magic, BJP వారి కుమ్మక్కు, ఇవన్నీ మ్యాజిక్, కుమ్మక్కు, జిమ్మిక్, ఈవీఎంలు, మాయా, ఇవన్నీ కలిసి మొత్తం మీద ఘన విజయం సాధించారు. We cannot deny their victory, we have to accept the victory. Verdict of the people అనాలా, వెర్డిక్ట్ ఆఫ్ the ఈవీఎంలు అనాలా, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ 2 ఏళ్ల లోపు జరిగిన సాధారణ ఎన్నికల్లో అంతకుముందు టీడీపీ వచ్చిన దానికంటే భారీ మెజారిటీతో 2019లో వైసీపీ గెలిచింది. దీన్ని బట్టి ఏమి అర్థమవుతుంది? వాపును బలుపు అనుకోకూడదు. ప్రశ్నించే వాళ్ళు ఉంటేనే అధికార పార్టీ అవకాశం, తప్పులు దిద్దుకునే అవకాశం ఉంటుంది. ప్రశ్నిస్తున్నారు అని కదా ప్రతిపక్షాల మీద, సోషల్ మీడియా మీద కేసులు పెట్టి అంతా బాగుంది అని ఈనాడు జ్యోతిలో రాయించుకుని మరలా అవే TV5 ABN చూసుకుని చర్చలు పెట్టి సంతోషించే పరిస్థితిలోకి కూటమి నాయకులు దిగజారిపోయినట్లున్నారు. That is a warning bell, red warning bell to them. They have to be proactive and pro people policies తీసుకోవాలి. మాయ ఓట్లను మాయ చేసి ఎన్నికల్లో గెలుపొంది మాయా వాగ్దానాలు చేసి వాటిని అమలు చేయకుండా ప్రజలను నిరాశపరిచి ఎల్లకాలం ఇలాగే అధికారంలో ఉండగలుగుతాం అనుకుంటే భ్రమ. ఎల్లకాలం ప్రజాభిమానాన్ని చూరగొంటామంటే భ్రమ. 2024 టీడీపీ, జనసేన పార్టీ, బీజేపీ కట్టకట్టుకొని వస్తే మంచి మెజారిటీతో గెలుపొందారు. కానీ ఆ మెజారిటీలు ఎంతకాలం కాపాడుకోవాలి, ప్రజాభిమానాన్ని ఎలా కాపాడుకుంటారు? స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బెదిరించి భయభ్రాంతం చేసి మళ్ళీ ఘన విజయం కూటమి సాధిస్తుందా? ఎన్నికలు జరిగితే తెలుస్తుంది వాస్తవం ఏమిటో. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందినంత మాత్రం 2029 ఎన్నికల్లో గెలుపొందుతుందని కూడా ఆశించడం కష్టం అవుతుంది. అంటే పబ్లిక్ మూడ్ ఏ విధంగా మారుతుందో చెప్పడం కష్టం.